జెండా పీకని కానీ పీకలేదు. పీకనే ఇది ఫోన్ చేశారు, ఎస్ఐ ఫోన్ చేసేవాడిని, సార్ ఇట్లా ఊరు ఇట్లా అవుతుందని.
ప్రతి కార్యకర్త దాన్ని లాగాల. లాగాలంటే ఏం చేయాల? మనం లాగితేనే అది వచ్చేది. ఇక్కడ వచ్చినటువంటి ప్రతి కార్యకర్తకి నేను విజ్ఞప్తి చేస్తున్నా. అదే అయినటువంటి మన ప్రతాపన్న గారు కూడా ఏ ఒక్క విషయమైన కూడా స్పష్టంగా చెప్తాడు, చెప్పినాడు, మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన ప్రతి ఒక్కరికి నేను అందుబాటులో ఉంటా, అందుబాటులో మీ ఏ సమస్య వచ్చినా నేను మీకు అందుబాటులో ఉంటానని చెప్పినాడు. దానికి మాకు మరీ మరీ నీకు thanks అన్న.
చాలా ఎలక్షన్ చూస్తున్నాం మేము. కాంగ్రెస్ అంటే టూ థౌజండ్ ఫోర్ నుండి నేను కాంగ్రెస్లో బూత్ పల్లెపల్లి గోపాల్ రెడ్డి, సదాశివ రెడ్డి, అప్పటి నుండి మేము కాంగ్రెస్ ఉన్నాం. Two thousand four two thousand fourteen అయినాక రాజశేఖర రెడ్డి చనిపోయినాక పార్టీ స్టేట్ డివైడ్ అయినాక పార్టీ బలహీన పడింది. అప్పుడు ఎవరికో టికెట్ ఇచ్చినారు, అతను అతను కలుపుకోపోలేదు. ఆ విధి విషయాలు పాత విషయాలకి పోస్ట్ మార్టం చేస్తే ప్రాణం ఏం రాదు. ఇప్పుడు ఎదిగే పిల్లోడికి మంచి పోస్ట్ ప్రోటీన్స్ విటమిన్స్ ఇస్తే ఎదిగిపోయేది. ఆ స్టేజ్లో మా పార్టీ ఉంది. ఇప్పుడు ఇప్పుడు మా షర్మిల మేడం గారు, మన డిసిసి మధుసూదన్ రెడ్డి అన్న గారు, మా రాయదుర్గ నియోజకవర్గ ధీటైన యువ నాయకుడైన శ్రీ గౌని ప్రతాప్ రెడ్డి అన్న గారు నియమించినారు. వారికి హృదయపూర్వక కాంగ్రెస్ పార్టీ తరఫున నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న కార్యకర్తలు, నాయకులు, అభిమానుల తరఫున వారికి హృదయపూర్వకంగా నేను నమస్కారాలు తెలుపుతున్నాను.
చాలా సంతోషము. జనాలకు కూడా పల్లె పల్లెలకి కూడా చాలా సంతోషము అంతని నేను కోరుకుంటాను.
కాంగ్రెస్ పార్టీలో కలిసి పనిచేయాలని కోరుకుంటున్నాం.
గారు రాయదుర్గం కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ అధ్యక్షులుగా ఎన్నికైనటువంటి సందర్భంగా వారికి యూత్ కాంగ్రెస్ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీకి మీ అందరినీ చూస్తుంటే ఒక నూతన ఉత్తేజము ఇక్కడి నుంచే స్టార్ట్ కాబోతుందేమో అనే ఒక సందేశము, మెసేజ్ అన్నది కూడా మనకి చాలా ఆనందంగా ఉంది. గతంలో మేము చూసాం, కాంగ్రెస్ పార్టీ మాకు ఇల్లు ఇచ్చింది, పింఛన్ ఇచ్చింది, ఇంకో రకంగా మాకు సంక్షేమ పథకాలన్నింటినీ కూడా మాకు అందించిందని కాంగ్రెస్ పార్టీ తరఫున అందుకున్నామని ప్రజలు చెప్పారు. కాకపోతే పోయేటువంటి మూమెంట్ ఇచ్చేటువంటి నాయకుడు కొంతవరకు ఇబ్బందులు ఉన్నాయి, పార్టీ ఇబ్బందుల్లో ఉంది, పార్టీ కొంచెం ఇమేజ్ కూడా డ్యామేజ్ కావడము, మేము పోవడానికి కొంచెం మొహమాటం కావడము, ఇట్లాంటి సమస్యలు ఉన్నట్టు సందర్భంలో షర్మిలారెడ్డి మేడం గారు వచ్చిన తర్వాత పార్టీని మరింత బలోపేతం చేసిగా మేడంతో నేను అట్రాక్టివ్గా పనిచేసి కలిసి తిరిగినప్పుడు మేడం యొక్క మెంటాలిటీ, మేడం యొక్క కన్విన్సెన్స్, గ్రోతింగ్ ఉన్నటువంటి నాయకుడు కావాలనే ఆలోచన వచ్చింది. ఆలోచన వచ్చిన తర్వాత చాలా మంది చాలా విధాలుగా మొబిలైజేషన్ చేసేటప్పుడు డిసిసి అధ్యక్షులు గారు, నేను, మేడము, తర్వాత మేడం గారి పిఏ శ్రీనివాసులు రెడ్డి గారు, అదేవిధంగా కార్తిక్ రెడ్డి గారు, వీళ్ళ ముగ్గురు మేము మాట్లా నలుగురు కలిసి బస్సులో మాట్లాడినప్పుడు, మేడం సోన్సో మేడం ఇట్లాంటి పరిస్థితి ఇట్లా ఉంది, ఇట్లాంటి నాయకుడు ఉన్నాడు, ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు, మీరు ఒకసారి మాట్లాడితే కావచ్చు అన్నప్పుడు డిసిసి అధ్యక్షులు గారు మధుసూదన్ అన్నకి మేడం అప్పగించడము, అన్న తర్వాత అన్నతో మాట్లాడడము, అన్న పార్టీలోకి రావడము, ఇదంతా కూడా జరిగినటువంటి విషయం మీ అందరికీ తెలిసిందే. కాకపోతే అన్నగారు కొత్తగా మన పార్టీలోకి వచ్చారు. మన పార్టీకి పిల్లర్ లాంటి నాయకుడు, ఒక బలమైన నాయకుడు, రాయదుర్గం కాన్స్టిట్యున్సీలో లోకల్ నాయకుడు, మన ముందుకు వచ్చాడు. మనం అందరం కలిసి సపోర్ట్ చేసి ఈ నాయకుడిని పార్టీ పార్టీని పూర్వవైభవంగా తీసుకుపోవడానికి మనం అందరం కలిసికట్టుగా ప్రయత్నం చేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
ಏನಪ್ಪ ಕನ್ಬಿಡಲ್ಲ ಸಿಟಿ ಪ್ರೆಸಿಡೆಂಟ್.
షర్మిలారెడ్డి నాయకత్వం, షర్మిలారెడ్డి నాయకత్వం, మధుసూదన్ రెడ్డి నాయకత్వం.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, జోహార్ ఇందిరమ్మ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జోహార్ జోహార్. నమస్కారం. ఈరోజు పిసిసి అధ్యక్షులు వైఎస్ షర్మిల గారి ఆదేశాలతో D C C president Y Madhusudan Reddy గారి ఆశీస్సులతో, అలాగే రాయదుర్గం నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మరియు నాయకుల ఆదరాభిమానాలతో రాయదుర్గం భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్గా నన్ను నియమించినందుకు వీరందరికీ, రాయదుర్గం పార్టీ కార్యకర్తలకి, నాయకులకి, డిసిసి అధ్యక్షుల వారికి, పిసిసి అధ్యక్షుల వారికి, అలాగే ఏఐసిసి అధ్యక్షుల వారికి కూడా నేను హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం ఏదైతే సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమంలో పల్లె పల్లెకి వాళ్ళు ఏమైతే వెళ్తున్నారో అక్కడ చాలామంది ప్రజలు ఖచ్చితంగా వాళ్ళు అడిగింటారు, నిరుద్యోగ భృతి ఎక్కడా? సూపర్ సిక్స్లో మీరు చాలా చెప్పినారు కదా, ప్రతి మహిళకు పదహైదు వందల రూపాయలు నెల నెలా ఇస్తామన్నారు కదా, అది ఎక్కడా, అది ఎందుకు ఇవ్వలేదని అడిగింటారు. కాకపోతే మీడియాలో ఎక్కడా అది రాలేదు. అడిగిండొచ్చు, మీడియా వాళ్ళకి తెలియకుండా అడిగిండొచ్చు, దాన్ని వీళ్ళు తొక్కిపెట్టిండే ఛాన్స్ ఉంది. కాబట్టి రాయదుర్గం నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న ఐదు మండలాల్లోని గ్రామాలకు నేను ఒక హెల్ప్ లైన్ ఏర్పాటు చేస్తున్నాను. G P R help line, Rayadurgam Congress party help line ఒకటి ఏర్పాటు చేస్తున్నాను. సో ఇప్పుడు ఆ నంబర్ ఇస్తున్నాను. ఏమైతే అలలు అమలు చేయలేని హామీలు ఇచ్చి రెండోసారి ఎన్నోసార్లు అమలు చేయలేని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏమైతే హామీలు ఇచ్చిందో వాటి గురించి మీరు సుపరిపాలనలో తొలి అడుగులో భాగంగా మీ దగ్గరికి వచ్చిన రాయదుర్గం శాసనసభ్యులు కాలువ శ్రీనివాసులు గారిని మీరు ప్రశ్నించి ఉండొచ్చు, లేదంటే ప్రశ్నించడానికి ఇబ్బంది పడి ఉండొచ్చు, భయపడి ఉండొచ్చు. ఎందుకంటే తండోపతండాలుగా తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు వచ్చింటారు కాబట్టి మీరు వాళ్ళని అడిగి ఉండకపోవచ్చు. అందుకోసమనే ఈరోజు నేను ఒక నంబర్ ప్రవేశపె ఓ నంబర్ ఇస్తున్నాను. రాయదుర్గం నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న ఐదు మండలాల్లోనూ, ప్రతి పంచాయతీలోనూ, ప్రతి విలేజ్లోనూ, ప్రతి ఒక్క రాయదుర్గం సిటిజన్ ప్రతి ఒక్క రాయదుర్గం సిటిజన్ ఈ నంబర్కి కాల్ చేయొచ్చు. Seven three eight six five double six two double three, డెబ్బై మూడు ఎనిమిది వందల అరవై ఐదు అరవై ఆరు రెండు వందల ముప్పై మూడు ఈ నంబర్కి కాల్ చేయండి. ఈ నంబర్కి కాల్ చేసి సుపరిపాలన సుపరిపాలన అని వాళ్ళకు వాళ్ళే చెప్పుకొని మీ ఇంటికి వచ్చి పోయినారు కాబట్టి ఇది సుపరిపాలన ఎందుకు కాదు? మహిళలకు ప్రతి నెల పదహైదు వందల రూపాయలు ఇస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన కూటమి పార్టీ ఆ విషయాన్ని పక్కన పెట్టింది. ఆ విషయం అలా ఇయ్యాలి అంటే అచ్చెన్నాయుడు గారు ఏం చెప్పినారు? ప్రతి మహిళకి పదహైదు వందల రూపాయల ప్రకారం ఇస్తే ఆంధ్రప్రదేశ్ని అమ్ముకోవాల్సి వస్తుంది అని చెప్పినారు. మీ నాయకుడు ఎన్ని సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు? ఇంతకుముందు ఉండే నాయకుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పది లక్షల కోట్ల అప్పు చేసినాడు, ఆంధ్రప్రదేశ్ దివాలా తీసిందని మీకు తెలుసు కదా. సంపద సృష్టిస్తాము, మీకు అందరికీ అన్ని పథకాలు ఇస్తామని చెప్పినారే. మీరు చెప్పిన సంపద సృష్టి ఒక్క కూటమి నాయకులకైనా లేదా ఆంధ్రప్రదేశ్ కోసం మీరు సంపద సృష్టిస్తారా అని నేను మిమ్మల్ని అడుగుతున్నాను. ఎందుకంటే ఈ సంపద సృష్టించి సూపర్ సిక్స్ పథకాలన్నీ ఇస్తామని మీరు చెప్పినారు, కానీ ఏ ఒక్క పథకం కూడా కరెక్ట్గా ఇంతవరకు నోచుకున్న పాపాన పోలేదు. ఫ్రీ బస్ అన్నారు, మళ్ళా ఫ్రీ బస్ ఏమో ఆగస్టు ఒక్కొక్క రోజు ఒక్కొక్క డేట్ ఇచ్చుకుంటూ పోయినారు. ఇప్పుడేమో ఆగస్టు పదహైదు చెప్తున్నారు, అది కూడా ఇస్తారో లేదో తెలీదు. ఒకవేళ ఇచ్చినా జిల్లాలకు మాత్రమే పరిమితం అంటున్నారు. అది ఎందుకు? పక్కనుండే కాంగ్రెస్ ప్రభుత్వము కర్ణాటక రాష్ట్రంలో free bus all over state ఇచ్చింది. ఆ పక్కనుండే తెలంగాణ రాష్ట్రం కూడా free bus all over state ఇచ్చింది. అలాగే మీరు కూడా ఇస్తారేమో ఆశతోనే కూటమి ప్రభుత్వానికి మహిళామణులంతా ఆశీర్వదించిండే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి మీరు వాళ్ళ ఆశల్ని వమ్ము చేసినారు, వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేసినారు. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వానికి ఏ మాత్రం అధికారంలో ఉండే అవకాశమే లేదు, అధికారంలో ఉండే హక్కు కూడా లేదు. కాకపోతే ఆగస్టు పదహైదు నుంచి కూడా మీరు ఏమైతే ఓన్లీ జిల్లాలకే పరిమితం చేస్తున్నాను అంటున్నారో అది స్టేట్ వైడ్ అనౌన్స్ చేస్తే బాగుంటుంది. One minute.
ఈ ఫ్రీ బస్సులు అనేది ఏమైతే ఉందో అది ఇంకా సాకారం కాలేదు. అలాగే ప్రతి మహిళ ఖచ్చితంగా అడిగింటారు, మాకు నెల నెల పదహైదు వందలు ఇస్తామని చెప్పినారు, మాకెందుకు ఇవ్వలేదు. ఈ ఏమైతే సూపర్ సిక్స్ హామీలు మీరు పక్కన పెట్టారో, సూపర్ సిక్స్ అనేది సూపర్ ఫ్లాప్ చేసుకున్నారు. ఆ అయినా మీరు సుపరిపాలనలో తొలి అడుగు అని ప్రజల దగ్గరికి ఎలా వెళ్తున్నారో మీకే తెలియాలి. కాకపోతే నేను ఇప్పుడు ఈ నంబర్ ఇచ్చిన ముఖ్య ఉద్దేశం ఏమంటే, రాయదుర్గం నియోజకవర్గ వ్యాప్తంగా కూటమి నాయకులకి తప్పితే సామాన్య ప్రజలకు ఏ అధికారి దగ్గరికి పోయినా, ఏ ఆఫీసుకు పోయినా, ఒక పోలీస్ స్టేషన్కి పోయినా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము అని చెప్పినారు నా దగ్గర. కాబట్టి మీకు ఏ ఆఫీసు పోయినా మీ పని కాలేదు అంటే జీపీఆర్ హెల్ప్ లైన్ నంబర్ మీకు ఇచ్చినాను. ఈ నంబర్కి మీరు కాల్ చేయండి. ఈ నంబర్కి మీరు కాల్ చేసిన వెంటనే సంబంధిత అధికారులతో మేము మాట్లాడతాము. మీకు మీకు న్యాయపరమైన మీకు ఏ సమస్య వచ్చినా న్యాయపరంగా ప్రభుత్వం నుంచి మీకు కావలసిన సాయం అందించేటట్ల, ఆ సమస్యకు పరిష్కారం అందేటట్ల రాయదుర్గం కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే ఏమైతే ఈ సూపర్ సిక్స్ పథకాలు ఓన్లీ కూటమి నాయకులకే, ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ నాయకులకే అందుతున్నాయి, మిగతా వాళ్ళకి అందట్లేదు అని ఏమైతే ఇప్పుడు రీసెంట్గా వచ్చిన తల్లికి వందనం అనే ఒక కాన్సెప్ట్తో ఏమైతే అమ్మాయి చదువుకునే పిల్లోలకి అమౌంట్ వేసినారో అందులో చాలామందికి రాలేదు అని చెప్పి కూడా కంప్లైంట్స్ వచ్చినాయి. తల్లికి వందనంలో మీకు అర్హత ఉండి ఎవరెవరికి రాలేదో వాళ్ళందరూ ఈ జీపీఆర్ హెల్ప్ లైన్కి ఫోన్ చేయండి. నేను ఒక నంబర్ ఇచ్చినాను కదా, ఆ నంబర్కి ఫోన్ చేయండి. ఖచ్చితంగా మీకు రావాల్సిన అర్హత ఉండి మీకు రాకుండా చేసింటే మేము రాయదుర్గం కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం పోరాటం చేసి ఆ ఆ నిధులు మీకు వచ్చేటట్లు చేయడంలో మేము ప్రత్యేక పాత్ర ఖచ్చితంగా మేము కృషి చేస్తామని చెప్పి మీకు చెప్తున్నాము. ఏదైనా పెన్షన్లు కానీ చాలామందికి అర్హత ఉండి తీసేసినారని తెలిసింది. మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలు ఏమైతే పెన్షన్ చేసినారో ఆ ఒక్కటి తప్పిస్తే వేరే ఏ ఒక్కటి కానీ చెప్పిన ప్రకారం కూటమి ప్రభుత్వం చేయలేదు. కాబట్టి ఎవరెవరికి పెన్షన్లు రాలేదో వాళ్ళు కూడా నా దృష్టికి తీసుకొస్తే మా రాయదుర్గం కాంగ్రెస్ పార్టీ నాయకుల దృష్టికి కానీ కార్యకర్తల దృష్టికి కానీ ఎవరైనా మేము ఈ పల్లెల్లో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎవరుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, లేదా నేను ఇచ్చిన నంబర్కి కాల్ చేయండి. మీకు తక్షణమే సంబంధిత అధికారులతో మాట్లాడి మీకు అర్హత ఉంటే ఖచ్చితంగా మీకు కూడా పెన్షన్ కానీ మీకు కూడా తల్లికి వందనం అమౌంట్ కానీ వచ్చేటట్లు చేయడానికి రాయదుర్గం కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కృషి చేస్తున్నాం కృషి చేస్తామని తెలియజేస్తున్నాం.